ఈ రోజు వరకు నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh and welcome to S T S Astrology. మనం ప్రజెంట్ వీడియోలో గురుగ్రహం గోచారం అనేది కర్కాటక రాశిలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని అయితే మనం చూద్దాం. ఈ గురుగ్రహం ఏ రాశిలో అయినా ఒక సంవత్సరం కాలం సంచరిస్తూ ఉంటాడు. సో రీసెంట్గానే మొన్న అక్టోబర్ పద్దెనిమిదో తారీఖుకి గురుగ్రహం మిథునం నుంచి కర్కాటకంలోకి రావడం జరిగింది. ఈ కర్కాటకంలో గురుగ్రహం అనేది చాలా విశేషమైనది. ఎందుకంటే ఈ కర్కాటక రాశిలోనే ఆయన ఉచ్చ స్థితిని పొందుతాడు కాబట్టి. లగ్నాల పరంగా చెప్పాలంటే గురుపాలిత లగ్నాల వారికి చాలా మంచిది. ఇక ద్వాదశ రాశుల విషయానికి వచ్చినట్లయితే ముందుగా మనం మేషరాశిని అయితే తీసుకుందాం. ఈ మేషరాశి నుంచి గురుగ్రహం కరెక్ట్గా నాలుగో స్థానంలో చతుర్థంలో ఉన్నాడు. సో ఈ విధంగా ఉండడం వల్ల ఈ మేషరాశి వారికి ముందుగా చాలా విపరీతమైన కంఫర్ట్స్ని అండ్ అలాగే మదర్ నుంచి ఒక మంచి సపోర్ట్ని ఈ సంవత్సరం మొత్తం ఇచ్చేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ సంవత్సరం అంటే నా ఉద్దేశం ఏంటంటే అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో ఇక్కడ గురుగ్రహం కర్కాటకంలో ఉన్నాడు కాబట్టి సో వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు ఆయన కర్కాటకంలో ఉంటాడు. ఈ మేషరాశి వారు ఎవరైనా ఏదైనా ప్రాపర్టీస్ కొనాలన్నా, లేకపోతే వెహికల్స్ కొనాలన్నా, లేకపోతే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఒక సొంత ఇల్లు కట్టుకుందాం అనే కల ఉంటుంది కదా, సో దాన్ని పరిపూర్ణం చేసుకోవాలన్నా ఈ సంవత్సరం అనేది చాలా వీరికి పాజిటివ్గా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా మీకు ఇప్పుడు చెప్పిన విషయాల్లో ఈ గురుగ్రహ అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టి సో తప్పకుండా ఈ పనులు అయితే మీకు ఈ సంవత్సరంలో పూర్తయ్యేదానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఈ విధంగా అన్ని రకాలుగా కంఫర్ట్స్ని అక్కడ గురుగ్రహం ఇస్తున్నాడు కాబట్టి బద్ధకం అనేది కొద్దిగా పెరిగేదానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఎక్కువగా సుఖాలకు అలవాటు పడకుండా ఉండడం అనేది చాలా వరకు మీకు మంచి రెమెడీగా పనిచేస్తుంది. ఇక తర్వాత వృషభ రాశి విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ వృషభ రాశి నుంచి గురుగ్రహం ఇక్కడ తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ తృతీయ స్థానాన్ని మనం కమ్యూనికేషన్ హౌస్గా మన సెల్ఫ్ ఎఫర్ట్స్ గురించి ఇండికేట్ చేస్తుంది కాబట్టి సో ఈ సంవత్సరం మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం కారణంగా మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి. దానివల్ల మీలో ఆటోమేటిక్గా గొప్పగా ధైర్యం అండ్ అలాగే నేను ఏదైనా చేయగలను అనే ఒక తపన అవ్వచ్చు. ఈ విధంగా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అనేది క్రియేట్ అవుతుంది. డిఫాల్ట్గా మనకి ఈ తృతీయ స్థానం అనేది హార్డ్ వర్క్ని కూడా ఇండికేట్ చేస్తుంది కాబట్టి హార్డ్ వర్క్ అనేది ఎక్కువగా చేయాల్సిన సిచ్యువేషన్స్ అనేవి ఫామ్ అవుతాయి. అలాగే మీ సోదరులతో రిలేషన్ కూడా కొద్దిగా స్ట్రాంగ్ అవుతుంది. ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఎప్పుడు ఏం మాట్లాడాలో అదే మాట్లాడాలి. అదేవిధంగా ఎంతవరకు మాట్లాడాలో కేవలం అంతవరకే మాట్లాడండి. ఒక్కోసారి మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో ఈగో క్లాషెస్ కూడా వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఇక తర్వాత మిథున రాశి విషయానికి వచ్చినట్లయితే ఈ మిథున రాశి వారు నిజంగా చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ పోయిన సంవత్సరంలోనే గురుగ్రహ సంచారం అనేది మిథునంలో జరిగింది. సో ఆల్రెడీ నాకు తెలిసినంత వరకు మీకు రావాల్సిన గొప్ప ఫలితాలన్నీ ఆల్రెడీ వచ్చాయని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఆయన మిథునం నుంచి కర్కాటకం రావడం వల్ల ఏమైందంటే ఆయన రెండో స్థానంలో ఇక్కడ ఉచ్చ స్థితిలో ఉంటూ ఫలితాలు అనేవి ఇస్తున్నాడు కాబట్టి సో దీని కారణంగా ఏమవుతుందంటే ఈ గురువు యొక్క అనుగ్రహం కారణంగా మీ ఫ్యామిలీకి గొప్ప పేరు ప్రఖ్యాతులు అనేవి క్రియేట్ అవుతాయి ఈ సంవత్సరంలో. అలాగే మీ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి సో సో డబ్బుతో మీరు ఏదైనా కొనాలన్నా లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఏమైనా చేయాలన్నా ఈ సంవత్సరం కూడా చాలా గొప్పగా పాజిటివ్గా పనిచేసేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఇందాక చెప్పిన విధంగానే మనీతో ఏదైనా చేయాలనుకుంటే ఈ సంవత్సరం బాగా పనిచేస్తుందని చెప్పాను కదా అని చెప్పి ఏమి ఆలోచించకుండా గుడ్డిగా చేయకండి. సో జాగ్రత్తగా అన్ని విధాలుగా ఆలోచించి మీ ఇన్వెస్ట్మెంట్ అనేది కరెక్ట్ పద్ధతిలో చేయడానికి ఆలోచించండి. అలాగే తీసుకునే ఆహారం విషయంలో కొద్దిగా నియమాలనేవి పాటించండి. ఎక్కువగా మీరు ఆహారం విషయంలో కానీ ఫ్యామిలీ కానీ ఎక్కువ డబ్బు అనేది ఈ సంవత్సరం ఖర్చు చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్త తీసుకోండి. అదేవిధంగా శరీర బరువును కూడా నియంత్రించుకోవడానికి ప్రయత్నం అనేది చేయండి.
ఇక తర్వాత రాశి అయిన కర్కాటక రాశి విషయానికి వచ్చినట్లయితే అక్కడ కర్కాటక లగ్నంలోనే ఈ గురుగ్రహం అక్కడ ప్రస్తుతం గోచారంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి అనేక రకాలుగా అదృష్టం అనేది ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ముందుగా వీరికి ఏదైనా లీగల్ ఇష్యూస్ కానీ లేకపోతే శత్రుబాధలు కానీ ఈ సంవత్సరంలో ఈజీగా తొలగిపోతాయి. అలాగే వీరు అనుకున్న పనులన్నీ ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పూర్తవుతాయి. ఈ గురుగ్రహ అనుగ్రహం కారణంగా అనేక విధాలుగా వీరికి అదృష్టం కలిసి రావడం, తండ్రి నుంచి మంచి సహకారం లభించడం, హయ్యర్ స్టడీస్ కూడా ఈ సంవత్సరం చాలా పాజిటివ్గా ఉంది.
ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఈ సంవత్సరంలో ఎక్కువగా గర్వపడకుండా ఉండండి. అండ్ అలాగే ఆహార విషయంలో కొద్దిగా నియమాలు అనేవి పాటించండి. ఎందుకంటే ఈ సంవత్సరంలో కొద్దిగా మీరు బరువు పెరిగేదానికి కూడా అవకాశాలు అనేవి ఉన్నాయి. సో సో బరువును నియంత్రించుకోవడానికి ఏదైనా ఎక్సర్సైజ్ లాంటివి చేస్తే చాలా వరకు మంచిది.
ఇక తర్వాత సింహరాశి విషయానికి వచ్చినట్లయితే ఈ సింహరాశి వారికి ఇక్కడ పన్నెండో స్థానంలో గురుగ్రహ గోచారం అనేది ఈ సంవత్సరం యాక్టివేషన్లోకి వస్తుంది. ఈ పన్నెండో స్థానం ప్రభావం కారణంగా వీరికి అనుకోకుండా నష్టాలు అనేవి క్రియేట్ అవ్వచ్చు. అవి ఫైనాన్షియల్ కావచ్చు, లేకపోతే వ్యక్తిగతంగా కూడా వీళ్ళు ఏదైనా నష్టపోవచ్చు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరైనా విదేశీయానం చేయాలనుకుంటే మాత్రం ఈ సంవత్సరం అనేది చాలా అనుకూలంగా ఉంది. మెయిన్గా వెళ్ళాలనుకునే వారికన్నా అక్కడ ఆల్రెడీ విదేశాల్లో ఉన్న వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు రానంత ఊహించినంత వాళ్ళ ఫిజికల్ గ్రోత్ అవ్వచ్చు, లేకపోతే కెరీర్ గ్రోత్ అవ్వచ్చు, ఈ గురువు యొక్క అనుగ్రహం కారణంగా లభిస్తుంది. ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఈ సంవత్సరంలో మీకు అనుకోకుండా తెలియని శత్రువులు అనే వాళ్ళు ఆటోమేటిక్గా ఫామ్ అయ్యేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అలాగే ఒంటరితనం వల్ల కూడా మీరు మానసికంగా బాధకు గురయ్యేదానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇక తర్వాత రాశి అయిన కన్యా రాశి విషయానికి వచ్చినట్లయితే లాభస్థానంలో గురుగ్రహం గోచరంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి
సో ఈ లాభస్థానం అనేది అన్ని స్థానాల కన్నా విశేషమైన స్థానం. సో దీని కారణంగా వీళ్ళకి ఈ కన్యా రాశి వారికి అనుకోకుండా ఈ సంవత్సరం అనేది అనేక విధాలుగా కలిసి వచ్చేదానికి అవకాశాలు అయినా ఉంటాయి. దీనివల్ల వీరికి సొసైటీలో కానీ లేకపోతే వారికి ఉన్న సోషల్ సర్కిల్లో కానీ వీరికి ఉన్న పేరు ప్రఖ్యాతులు చాలా బాగా పెరుగుతాయి. అలాగే పదకొండవ స్థానం అనేది ఎల్డర్ సిబ్లింగ్స్ ఇండికేట్ చేస్తుంది కాబట్టి మీకన్నా పెద్దవారైనా అన్నయ్య అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, వారికి ఈ సంవత్సరం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు ఏదైనా లాభాల కోసం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా ఈ సంవత్సరం కూడా చాలా పాజిటివ్గా ఉంది. ఇక చివరగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎక్కువగా డబ్బు విషయంలో అత్యాశకు పోకుండా ఉండాలి. సో అత్యాశ అనేది దురాశ వరకు వెళ్లకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువగా స్నేహితుల్ని బాగా నమ్మడం, వారి మీద డిపెండ్ అవడం అనేది ఈ సంవత్సరం అనేది అంత అనుకూలమైన విషయం అయితే కాదు. ఈ విషయాన్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకోండి. ఇక తర్వాత తులారాశి విషయానికి వచ్చినట్లయితే ఈ తులారాశి వారికి దశమ స్థానంలో ఈ గురువు ఉన్నాడు. ఈ దశమ స్థానం అనేది మన కెరీర్ హౌస్ని ఇండికేట్ చేస్తుంది. మనం చేసే ఉద్యోగం కానీ వ్యాపారాన్ని కానీ దీని గురించి చెప్తుంది కాబట్టి సో ఈ ప్లేస్మెంట్ అనేది ఈ విధంగా ఈ గురువు వల్ల బలంగా ఫామ్ అవడం వల్ల ఈ రాశి వారికి వాళ్ళ కెరీర్ గ్రోత్ అనేది బాగా ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఆ ఉద్యోగ రంగంలో మంచి ఎక్స్పాన్షన్ అనేది క్రియేట్ అవుతుంది. అంటే వారికి మంచి ప్రమోషన్స్ రావడం కానీ, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలమైంది. సో ఇటువంటి ఉద్యోగం లేని వారికి సడన్గా జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఈ సంవత్సరంలో క్రియేట్ అవుతాయి. అలాగే మీకు ఆటోమేటిక్గా మీలో ఈ సంవత్సరం నేను ఎలాగైనా జాబ్ చేయాలనే ఒక ఇంట్రెస్ట్ అనేది కూడా అక్కడ గురుగ్రహం క్రియేట్ చేసేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి కాబట్టి సో కెరీర్ విషయంలో మాత్రం ఈ సంవత్సరం అనేది మీకు చాలా బాగుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సంవత్సరంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎవరికి ఎటువంటి ప్రామిస్లు కానీ లేకపోతే కమిట్మెంట్లు కానీ ఇవ్వకండి. అలాగే ఉద్యోగ రంగంలో అభివృద్ధితో పాటు రెస్పాన్సిబిలిటీ కూడా మీకు పెరుగుతుంది కాబట్టి ఎప్పుడూ లేనంత స్ట్రెస్ అనేది కూడా ఈ సంవత్సరంలో క్రియేట్ అవుతుంది. సో దాన్ని కూడా మేనేజ్ చేయడానికి ఏదైనా యోగా లాంటివి చేయడం అనేది చాలా వరకు మంచి విషయం. ఇక తర్వాత వృశ్చిక రాశి విషయానికి వచ్చినట్లయితే ఈ వృశ్చిక రాశి నుంచి గురుగ్రహం ఇక్కడ కోనస్థానంలో ఉన్నాడు. దీనివలన ఈ సంవత్సరం అనేది వృశ్చిక రాశి వారికి చాలా విశేషంగా చాలా పాజిటివ్గా పనిచేస్తుంది. ఎప్పుడూ లేనంత మరియు రానంత అదృష్టం అనేది ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో వస్తుంది. అలాగే మీ ఫాదర్ యొక్క పర్సనల్ గ్రోత్కి ఈ సంవత్సరం చాలా పాజిటివ్గా ఉంటుంది. అలాగే మీకు ఈ గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం వల్ల మంచిగా మార్గం చూపించే గురువు అనే వాళ్ళు కూడా మీకు లభించే దానికి అవకాశాలు ఉంటాయి. సో సో దానివల్ల మీరు ఒక మంచి వేలో పద్ధతిలో వెళ్తారు. ఇక ఈ రకంగా మీకు అదృష్టం కలిసి వస్తే ఇక మీరు తీసుకునే రెమెడీస్ అనేవి నేనైతే ఏం చెప్తాను. సో కానీ నేనైతే ఒక విషయం చెప్తాను, అదేంటంటే ఈ సంవత్సరంలో కొద్దిగా గురువుల విషయంలో పెద్దవాళ్ళ విషయంలో కొద్దిగా మర్యాదగా ప్రవర్తించడానికి ప్రయత్నం అనేది చేయండి. ఈ సంవత్సరంలో మీరు అనుకున్న పనులన్నీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తవుతాయి కాబట్టి సో బద్ధకంగా ఉండకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక తర్వాత ధనుసు రాశి విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరంలో ధనుసు రాశి వారికి అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఎక్కువగా ఉండేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితంలో అవ్వచ్చు, ఫైనాన్షియల్గా అవ్వచ్చు.
దీనివల్ల వచ్చే ఫలితాలు అనేవి ఎలా ఉంటాయంటే కొంతకాలం బాగుంటుంది, కొంతకాలం నెగిటివ్గా ఉంటుంది. అలాగే డబ్బు విషయంలో కూడా కొంతకాలం డబ్బు అనేది బాగానే వస్తుంది, అలాగే కొంతకాలం ఇబ్బంది పెట్టేదానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ విధంగా ఎక్కువగా అనుకోకుండా సమస్యలు అనేవి వస్తాయి కాబట్టి మీరు శారీరకంగా కానీ మానసికంగా కానీ కొద్దిగా ఇబ్బందులకు లోనవుతారు. ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా డబ్బును ఖర్చు పెట్టడం అయితే చేయకండి, ఎంత వీలైతే అంత సేవ్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే ప్రయాణాలు చేస్తున్నా లేకపోతే వాహనాలు నడుపుతున్నా చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే గురుగ్రహ యొక్క అనుగ్రహం కారణంగా స్పిరిచువల్గా మీకు ఎవరికి తెలియని విషయాలు తెలుసుకోవాలని ఒక ఆసక్తి కూడా ఈ సంవత్సరంలో మీకు క్రియేట్ అవుతుంది. దానివల్ల మీరు తెలియని సబ్జెక్ట్ని కానీ తెలియని విషయాలు కానీ నేర్చుకుంటారు. ఇక తర్వాత మకర రాశి విషయానికి వచ్చినట్లయితే మకర రాశి నుంచి డైరెక్ట్గా అక్కడ సప్తమ స్థానంలో ఈ గురుగ్రహ సంచారం అనేది ఉంది కాబట్టి దీనివల్ల మ్యారేజ్ విషయంలో కానీ పబ్లిక్ రిలేషన్స్లో కానీ అలాగే ప్రధానంగా వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నట్లయితే ఈ సంవత్సరం అనేది వారికి సంపూర్ణ గురుగ్రహ అనుగ్రహం అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసే వ్యాపారంలో మంచి అభివృద్ధి అండ్ అలాగే ప్రాఫిట్స్ అనేవి ఈ సంవత్సరంలో మీకు వస్తాయి. ఇక ఎవరైనా పార్ట్నర్షిప్తో ఏదైనా చేద్దాం అనుకునే వారికి ఈ సంవత్సరం అనేది చాలా అనుకూలంగా ఉంది. సో ఆ ప్రయత్నాలు అయితే మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఈ సంవత్సరం అనేది వివాహం కాని వారికి వివాహం అయ్యేదానికి ఎక్కువగా అవకాశాలు అనేవి ఉంటాయి. ఇక చివరిగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఎక్కువగా రిలేషన్స్ విషయంలో ఒక్కోసారి ప్రాబ్లమ్స్ అండ్ ఇష్యూస్ కూడా వస్తాయి. సో తొందరపడి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. అలాగే ఈగో ఇష్యూస్ కూడా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇక తర్వాత కుంభరాశి విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి నుంచి గురుగ్రహం అయితే ఆరో స్థానంలో ఉన్నాడు. సో డిఫాల్ట్గా మీకు జాతక చక్రంలో గురుగ్రహం అనుకూలంగా కనుక ఉన్నట్లయితే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఏదైనా లీగల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే శత్రుబాధలు కావచ్చు, ఈ సంవత్సరంలో మీకు పరిష్కారం అయ్యేదానికి ఎక్కువగా అవకాశాలు అనేవి ఉన్నాయని మనం చెప్పొచ్చు. అలాగే మీరు చేసే సర్వీస్ రిలేటెడ్ విషయంలో అంటే ఏదైనా జాబ్ విషయంలో కానీ గొప్పగా నేమ్ అండ్ ఫేమ్ అనేది కూడా క్రియేట్ అవుతుంది. కాకపోతే కెరీర్లో అభివృద్ధితో పాటు అక్కడ వర్క్ స్ట్రెస్ అనేది కూడా బాగా ఉంటుంది. అలాగే ఎక్కువగా ఆరోగ్య విషయంలో కూడా మీరు ఈ సంవత్సరం ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టడం అనేది చాలా అవసరం. ఒబిసిటీ వల్ల అంటే అధికంగా బరువు ఉండడం వల్ల ఈ సంవత్సరంలో మీరు ఆరోగ్య విషయాల్లో కొద్దిగా ఇబ్బందులకు గురవ్వచ్చు. సో బరువును నియంత్రించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే అరుగుదలకు సంబంధించిన విషయాల్లో కూడా ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో దానికి తగ్గట్టుగా ప్రత్యేకంగా ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తే చాలా వరకు మంచిది. ఇక తర్వాత ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయిన మీనరాశి విషయానికి వచ్చినట్లయితే ఈ మీనరాశి వారికి ఇక్కడ పంచమ స్థానంలో ఈ గురుగ్రహం గోచారంలో చాలా పాజిటివ్గా ఉన్నాడు కాబట్టి ఈ మీనరాశి వారికి కూడా ఇక్కడ వృశ్చిక రాశి వారికి చెప్పినట్టే అఖండ రాజయోగం అనేది కూడా వచ్చేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఆల్రెడీ మీనరాశి వారు లాస్ట్ ఇయర్ వరకు అండ్ అలాగే ప్రజెంట్ కూడా ఏలినాటి శని కారణంగా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అనేక రకాల సమస్యల్ని సవాల్ని మీరైతే ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఈ సంవత్సరంలో ఈ గురుగ్రహ అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ సంవత్సరంలో అయితే పోయిన సంవత్సరంతో పోలిస్తే చాలా వరకు డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది.
అలాగే మీలో ఉన్న క్రియేటివిటీ అవ్వచ్చు, లేకపోతే తెలివితేటలు అవ్వచ్చు, అవి ఈ సంవత్సరంలో బాగా ఇంప్రూవ్ అవుతాయి. సో దాని కారణంగా మీకు మంచిగా నేమ్ అండ్ ఫేమ్ అనేది కూడా క్రియేట్ అవుతుంది. అలాగే మీకు సంతాన విషయంలో ఈ సంవత్సరం అనేది చాలా పాజిటివ్గా పనిచేస్తుంది. అంటే సంతానం కోసం చూసేవారికి కానీ, లేకపోతే సంతానం ఉంటే వారికి వాళ్ళ లైఫ్లో పర్సనల్ గ్రోత్ అనేది ఈ సంవత్సరంలో చాలా బాగుంటుంది. అలాగే పంచమ స్థానం అనేది డిఫాల్ట్గా జ్ఞానాన్ని ఇండికేట్ చేస్తుంది కాబట్టి ఈ సంవత్సరంలో మీరు ఏదో ఒకటి నేర్చుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఏం నేర్చుకోవాలి అనేది నేనైతే చెప్పక్కర్లేదు, ఆటోమేటిక్గా ఇక్కడ గురుగ్రహం మిమ్మల్ని గైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో మీకున్న రంగంలో ఏదైనా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. సో దాని కారణంగా మీకు ఆ నేర్చుకున్న సబ్జెక్ట్ కానీ తీసుకునే ట్రైనింగ్ కానీ ఖచ్చితంగా మీ ఫ్యూచర్లో బాగా ఉపయోగపడుతుంది. సో ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ప్రేమ విషయంలో కొద్దిగా ఎమోషనల్గా కొద్దిగా డిస్టర్బెన్సెస్ అనేవి ఫామ్ అవుతాయి. సో వాటిని ఓవర్కమ్ అనేది చేయండి. అలాగే ఇందాక చెప్పిన విధంగా కొన్ని పనులు అనేవి కొంత టైంలోనే చేయాలి. ఆ టైం దాటిపోతే మనం తర్వాత చేయలేము. కొత్తగా మీకు సంబంధించిన రంగంలో ఏదైనా నేర్చుకోవడానికి చాలా అద్భుతంగా చాలా పాజిటివ్గా ఉంది కాబట్టి ఈ సమయాన్ని అయితే అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా, బద్దకించకుండా వినియోగించుకోవడం అనేది చాలా వరకు మంచి విషయం. దీంతో గోచారంలో గురుగ్రహం కర్కాటకంలో రావడం వల్ల ద్వాదశ రాశి వారి మీద ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయం అయితే పూర్తయిందని అనుకున్నాను. అలాగే ఈ కాన్సెప్ట్ సంబంధించిన అన్ని విషయాలు నేను మీతో పరిపూర్ణంగా వివరించానని భావిస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా ఫర్దర్గా డౌట్స్ అనేవి క్రియేట్ అయితే మీరు తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు పెట్టే కమెంట్ అనేది ఈ వీడియో కనుక రిలేటెడ్గా ఉంటే నేను తప్పకుండా దానికి రిప్లై చేస్తాను. So thank you friends, thank you for watching my video and thank you so much for your time. నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇందులో నా కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరిగా ఎవరైనా వ్యక్తిగతంగా కన్సల్టేషన్ కోసం చూస్తున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి డైరెక్ట్గా కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇలాగే వచ్చే అప్కమింగ్ వీడియోస్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye friends, see very soon and Jai Hind.